కొంతమంది జీవితాలను చూస్తూ ఉన్నప్పుడు దేవుడు వారిని రెండు విధాలుగా ఆశీర్వదించారని ఇట్టే అర్థమైపోతుంది. ఆధ్యాత్మికంగాను లోక సంబంధంగాను వారి పురోగతిని చూస్తూ ఉన్నప్పుడు దేవుణ్ణి ఘనపరచకుండా ఉండలేం. ఇలా ఆశీర్వదింపబడిన వారు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలంటే వారి యొక్క ఇన్ఫ్లుయెన్స్ని, సమయాన్ని, వనరులను ఇతరుల కొరకు ఉపయోగించాలి. వారు ఉదారంగా ఇచ్చేవారుగాను, ప్రార్థించేవారుగాను, సేవ చేసేవారుగాను ఉండాలి. ఇట్టి విధంగా ఆధ్యాత్మికంగా మరియు లోక సంబంధంగాను ఎదిగి తన వనరులను, పలుకుబడిని క్రీస్తు కొరకు ఉపయోగించిన వ్యక్తిని గురించి బైబిల్ ప్రస్తావించింది. ఆయనే అరిమతయియ యోసేపు. అరిమతయియ యోసేపు ధనవంతుడు, యూదుల కౌన్సిల్లో గౌరవనీయమైన సభ్యుడిగా లోకంలో అతనికి గౌరవం, అధికారం, సంపద ఉన్నప్పటికీ అతని హృదయం వినయముతో మరియు దేవునికి అంకితం చేసుకుని క్రీస్తును రహస్యంగా వెంబడించాడు. ఈ లోకంలో ఏదైనా సాధించాలంటే లోకంతో రాజీ పడాలని అనేకులు అనుకుంటూ ఉంటారు. కానీ ఉన్నత స్థానాల్లో ఉండి కూడా దేవునికి నమ్మకంగా సేవ చేయవచ్చని నిరూపించాడు అరిమతయియ యోసేపు. యేసుక్రీస్తు సిలువ వేయబడినప్పుడు శిష్యులందరూ భయపడి దాక్కున్నప్పుడు యోసేపు ధైర్యంగా ముందుకు వచ్చి తను తీసుకున్న నిర్ణయం ప్రమాదకరమైనదని తెలిసి కూడా పిలాతు అనుమతితో క్రీస్తు శరీరానికి అంత్యక్రియలు చేయటానికి సాహసించి తన కోసం సిద్ధం చేసుకున్న సమాధిలో క్రీస్తును ఉంచాడు. ఎప్పుడైతే అరిమతయియ యోసేపు లాగా మన హృదయాలు దేవునికి చెందినవైతే మన సంపదంతా ఆయన మహిమకు సాధనంగా మారుతుంది. అరిమతయియ యోసేపు కథ మనకేమి నేర్పిస్తుందంటే, దేవుని యొక్క ఆశీర్వాదాలు కేవలం ఆధ్యాత్మిక జీవితానికే పరిమితం కాదని, అవి మన జీవితాల్లో ప్రతి ఏరియాలో తన ప్రజలను ఆశీర్వదించే దేవుడు అని రుజువు చేస్తూ ఉన్నది. దేవుడు యోసేపు పలుకుబడిని, ఆస్తిని, విశ్వాసాన్ని తన దివ్య ప్రణాళికలో ఉపయోగించుకున్నందుకు దేవునికే మహిమ కలుగునుగాక. ఈ రోజుల్లో సహితము రహస్యంగా క్రీస్తును వెంబడించేవారు ఎందరో. వారందరికీ దేవుడు ధైర్యాన్నిచ్చి ఆయన సాక్షులుగా నిలబెట్టునుగాక. ఆమెన్.